Karimnagar ప్రతిమ హోటల్లో వెగా శ్రీ గోల్డ్ అండ్ డైమండ్ ఎగ్జిబిషన్ ను ప్రారంభించారు. ఈ ప్రదర్శనను సామాజిక కార్యకర్త చకిలం స్వప్న సందర్శించి ఆభరణాలను పరిశీలించారు. వెగా శ్రీలో రకరకాల మోడల్స్ లభిస్తున్నాయని ఆడపడుచులు సందర్శించి కొనుగోలు చేయాలని కోరారు. సంక్రాంతి న్యూ ఇయర్ ను పురస్కరించుకుని లక్కీ డీప్ ను ఏర్పాటు చేస్తున్నట్లు మార్కెటింగ్ మేనేజర్ మణితేజ తెలిపారు. ముక్కుపుడక నుండి మొదలై జడ వరకు అన్ని ఆభరణాలు లభిస్తాయని చెప్పారు. స్వర్ణ వెగా స్కీమ్లో భాగంగా ఫస్ట్ 50% ఇన్స్టాల్మెంట్లో గోల్డ్ సేవింగ్ ప్లాన్ ద్వారా లాభాలు పొందవచ్చునన్నారు. త్వరలో karimnagarలో బ్రాంచ్ను ఏర్పాటు చేయనున్నామని తెలిపారు.
ఈరోజు ప్రతిమలో చాలా వెగాశ్రీ డైమండ్స్ వారు ఎగ్జిబిషన్ పెట్టారు. చాలా హ్యాపీగా ఉంది. రియల్గా చెప్పాలంటే ఇక్కడ చాలా షోరూమ్స్ ఉన్నాయి, గోల్డ్ షోరూమ్స్. కానీ ఎక్కడ ఇంత అందంగా రకరకాల మోడల్స్ అనేది ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ పెట్టాలని కోరుకుంటున్నాను. మన karimnagar ఆడపడుచులందరూ ఈ ఎగ్జిబిషన్ చూసి మీకు నచ్చినవి కొనుక్కోవాలి. ఆల్రెడీ సంక్రాంతి న్యూ ఇయర్ వస్తుంది కదా, అలాగే వీళ్ళు మంచి మంచి ఆఫర్స్ కూడా పెట్టారు. నేనైతే ఒకటి సెలెక్ట్ చేసుకుంటున్నాను, చాలా హ్యాపీగా ఉంది. అలాగే కస్టమర్స్ కూడా అందరు వచ్చిన వాళ్ళలో అదృష్టం కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో ఈరోజు రేపు వచ్చిన వాళ్ళందరికీ లక్కీ డిప్స్ పెట్టి 5 గ్రామ్స్ గోల్డ్ లక్కీ డిప్లో గెలుచుకోవచ్చు.
వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఆడపడుచులందరికీ చాలా నచ్చే విధంగా ఉన్నాయి. అందరూ రండి, ఒకసారి చూసి వెళ్ళండి, తీసుకోండి. ఇక్కడ లక్కీ విన్నర్స్ కూడా ఉన్నారు. లక్కీ డీప్ కూడా తీస్తున్నారు. హాఫ్ గ్రామ్ గోల్డ్, అది మీరే కావచ్చు.
ఇక్కడ మనకు ప్రతిమలో 2 డేస్ ఎగ్జిబిషన్ ఉందండి. 25th, 26th. మనకు చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ డిజైన్స్ ఉన్నాయి. మనకు డైమండ్లో కానీ, గోల్డ్లో కానీ, పోల్కిస్లో కానీ అన్ని వెరైటీస్ ఉన్నాయి. మా దగ్గర వెగశ్రీలో ముక్కు పుడక నుండి స్టార్ట్ చేస్తే జడ వరకు ప్రతి ఒక్క వస్తువు మా దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ మన దగ్గర ఇప్పుడు లిమిటెడ్ ప్రోడక్ట్సే ఎగ్జిబిషన్లో ఉంటాయి. బట్ మీరు స్టోర్ విజిట్ చేశారంటే చాలా ఉంటాయి. మా దగ్గర స్కీమ్స్ కూడా ఉంటాయి. స్వర్ణ వేగా స్కీమ్, దాంట్లో మీకు ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ వచ్చేసి ఫస్ట్ మంత్ 50% ఆఫ్ ఇన్స్టాల్మెంట్లో, లాస్ట్ మంత్ మీకు 100% బోనస్ కంపెనీ యాడ్ చేస్తుంది. ఇది మొత్తం 10 మంత్స్ స్కీము. ఇది గోల్డ్ పర్చేజ్ చేసే వాళ్ళకు మంచి ప్లాన్. ఇది గోల్డ్ సేవింగ్ ప్లాను. ఎంప్లాయీస్కి కానీ ఎవరికైనా కానీ ఇది చాలా బాగుంటుంది. మా దగ్గర చిన్న వస్తువు నుండి పెద్ద వస్తువు వరకు ఉంటుంది. మా బ్రాండ్ అంబాసిడర్ వచ్చేసి బాలకృష్ణ గారు. ఇక్కడ త్వరలో మనం karimnagarలో కూడా స్టోర్ ఓపెన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. karimnagar ప్రజల సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాం.